మంచం మీద కూర్చోండి.
ఇద్దరేలే.
చెప్పలేదా మీ ఇద్దరే ఉంటారని?
నువ్వు కూడా చూసిన అసలు కొడుక ముషిలా ఈగలు కడుతున్నాయి, దొంతర కట్టింది. ఎట్లా ఈ బతికే వద్దు అనిపించింది నేను. పుల్లలు పెట్టుకోవాలా, వండుకోవాలా, మబ్బు గైలెక్క.
ఎవరే?
ఈ పాప చూసిన పాపనే ఇక ముషిలా లేపు చూపుతున్నా.
అది దోంతారు అట్లా తీ.
ఎవరు?
పండుకోనిలే అట్లే. ఊకే ఉన్నది చూపి.
ఏంది చూపించాలా?
మనిషిని ఒక్కడు చూపి.
ఎవరే పాప? దొంతర తీస్తాడా?
చూడమ్మా.
ఎవరు?
ఆ పాపలే, చూసిన పాపనేలే.
ఆహా.
ముషిలామె చూడమ్మా. మబ్బు గైలేక. చూడు కొడక, చూడరు కొడక, ఈ బతికే వద్దనిపించి అదా సూచివమ్మా.
ఒంటికి పోసిచ్చమ్మా.
ఇంకా తోలుకొని పోవాలి చూడు బాబు. మేము ఏదో ఉంటాం కొడక, మేము ఎక్కడ వాళ్ళ నేనా?
చెప్పు, నీ బాధ ఏమో కలెక్టర్ గారికి చెప్పు.
మీరు చెప్పండి.
ఒంటికి ఎట్టవాలే?
రా, బయటికి రా, దిగిరా. ఏమ్మా, మాకేం ప్రాబ్లం లే కదా, మేము ఇక్కడనే ఉంటామమ్మా. ముసలామమ్మా సిటీ.